KRISTU SUVARTHA వినేవారికి చూసేవారికి కూడా యేసు ప్రభు వారి నామములో నా వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈరోజు మన వాక్యం నేర్చుకునే పాఠం ఏంటంటే, మన నోవహు కోసం మనం నేర్చుకుంటున్నాం. ఎందుకంటే పాపం వల్ల వచ్చే జీతం మరణం. మనం నీతిమంతులుగా పిలువబడితే దేవునికి దగ్గరగా జీవిస్తాం. దేవుని వాక్యంలోకి వెళ్ళే ముందు మనం ప్రార్థన చేసుకుందాం. దేవుని వాక్యం ఈరోజు నోవహు కోసం మనం నేర్చుకుంటున్నాం. దేవుడు నేర్పించే పాఠం మనం ఈరోజు నేర్చుకుందాం. అందరూ కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకి కారణభూతుడైన మా పరలోకమున్న తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన మీ నామాన్ని బట్టి వందనాలు తండ్రి. మహోన్నతుడా, పరిశుద్ధుడా, స్తోత్రార్హుడా, మీకు వందనాలు తండ్రి, స్తోత్రములు. ఈ సమయంలో తండ్రి, ఇదిగో మీ వాక్యాన్ని మేము చెప్పడానికి కావాల్సిన జ్ఞానాన్ని ఇవ్వండి. ఇదిగో ప్రభువా, మాట్లాడేది మేం కాదు, మీరే మీ వాక్యం ద్వారాగా మా అందరికీ కూడా కావాల్సిన జ్ఞానాన్ని తండ్రి, మీ అందు భయభక్తులు నీ మార్గంలో నిత్య జీవంలో మేము ప్రవేశించాలంటే తండ్రి, మీ వాక్యం విని దాని ప్రకారంగా బ్రతకడానికి అనేక మంది మీ వాక్యం వినే మనసు వారికి దయచేయమని ప్రభువా మీకు స్తోత్రములు, మీకు వందనాలు చెల్లించుకుంటూ, మీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ కొద్ది ప్రార్థన యేసుక్రీస్తు వారి నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. మనం దేవుని వాక్యంలోకి వెళ్దాం. ఈరోజు మనం నేర్చుకుంటే పాఠం ఏంటంటే నోవహు కోసం నేర్చుకుంటున్నాం. ఆదికాండం ఆరో అధ్యాయం, ఆదికాండం ఆరో అధ్యాయం మనం రెండు రెండో వచనం చూద్దాం. మనుషుల ఆలోచనలన్నీ కూడా బొత్తిగా చెడ్డయ్యే అంటున్నాడు దేవుడు. మన తలంపులు కూడా చెడ్డయ్యే. మనం దేవునికి దగ్గరగా జీవిస్తే నోవాకు వలె మనం నిత్య మహిమలోకి వెళ్తాం. మనం దేవుని రాజ్యంలో ప్రవేశించాలంటే ఆదికాండం ఆరో అధ్యాయం రెండో వచనం చూద్దాం. ఒక వచనం చదువుకుందాం.
దేవుని కుమారులు
దేవుని కుమారులు
నరుల కుమారుల
నరులు కుమారులుగా
చిక్కిన వారిని
దేవుని కుమారులు
చక్కని వారిని చూచి వారందరిలో తమకు మనసిచ్చి తనకు మనసు వచ్చిన స్త్రీలను వివాహం చేసుకొనిరి.
చక్కని వారిని చూసి వారందరిలో స్త్రీని చేసుకున్నారు. ఇంకా కిందకి చదువుకుందాం. మూడో వచనం, మూడు నాలుగో వచనం.
అప్పుడు యెహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించుదు,
అప్పుడు యెహోవా నా ఆత్మ నరునితో ఎల్లప్పుడూ వాదించుదు,
వారు తమ అక్రమ అక్రమ విషయములలో నరమాత్రులై ఉన్నారు.
అక్రమ విషయంలో నరమాత్రులే
అయినను వారి దినములు నూట
అయినను వారి దినములు నూట ఇరవై ఏళ్ళు
నూట ఇరవై ఏండ్లు నగెను.
చాలు. అంటే దేవుడు ఆత్మ అంట వాదించిందంట అప్పటికి కూడా. అప్పటి కాలంలో నోవా కాలంలో మనం చూసుకుంటున్నాం. అప్పుడు ఏంటంటే పెళ్లి చేసుకుంటూ ఇల్లు కట్టుటూ వీళ్ళందరూ కూడా అప్పుడు వాళ్ళ సొంత కార్యములే చేసుకుంటున్నారు. దేవుని మాట ఎవరు వినేవారు లేరు, దేవునికి లోబడేవారే లేరు. దేవుడు చూసి బ్రదర్ నా పిల్లలైన వారు ఎలా ఉన్నారా అని దేవుడు చూస్తున్నాడా. చూసి మనం ఇంకా కిందకి చదువుకుందాం. ఐదో ఐదో వచనం.
నరుల చెడు
న నరుల చెడు
తనకు భూమి మీద గొప్పదనియు వారి హృదయము యొక్క తలంపుల్లోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి.
భూమి మీద గొప్పదై వారి హృదయము తలంపుల్లో ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలం చెడ్డదని చూసి చాలు. అంటే మన ఊహ అంతా కూడా చెడ్డదని యెహోవా చూస్తున్నాడండి దేవుడు. మన అందరి ఊహలు అంటే ఎందుకంటే ఆయన పిల్లలుగా మన అందరినీ కూడా ఆయన భూమి మీద పుట్టించాడు. మన ఊహలన్నీ కూడా చెడ్డయి అంట. మన చెడ్డదని దేవుడు చూసి ఏమనుకుంటున్నాడంటే మనం ఈ తరంలో మన నీతిమంతుడిగా పిలువబడాలి. మన నీతిగా బ్రతికితే దేవుని రాజ్యంలో మనం ప్రవేశిస్తాం, రక్షించబడతాం. మనం ఏడో అధ్యాయం బైబిల్ తీసుకోండి. ఏడో అధ్యాయం ఒకటో వచనం చదువుకుందాం.
యెహోవా ఈ తరముల ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడివై యుండు యుండుట చూచితిని.
యెహోవా ఈ తరం వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడివై ఉండు చూచితిని. చాలు. ఇది ఎవరితో చెప్తున్నంటే దేవుడు ఈ తరంలో నీతిమంతుడిగా ఎవరున్నారు? నోవాకు ఉన్నాడు. ఆయన దేవుని యందు భయభక్తులు ఉంటూ దేవుని కొరకు బ్రతుకుతున్నాడు. ఆయన ఆయన ఒక్కడే నీతిగా కనిపిస్తున్నాడు. భూమి మీద అందరూ కూడా తలంపులన్నీ చెడ్డవి, దేవుణ్ణి బాధ పెట్టే పిల్లలుగా ఉన్నారు వీళ్ళందరూ కూడా. కానీ నోవాకుతో దేవుడు చెప్తున్నాడు ఏమని? నేను జలప్రలయాన్ని పుట్టిస్తాను భూమి మీద, నువ్వు ఒక వాడను తయారు చేసుకో, అది మూడు వందల మూరల పొడవు. మూడు వందల క్షమించ ఒకసారి చదువుకుందాం కిందకి. తొమ్మిదవ వచనంలో ఉంది. ఏడు అధ్యాయం ఏడు అధ్యాయం తొమ్మిదవ వచనం చూడండి.
దేవుడు నోహ నోవాహు నోవాహునకు ఆజ్ఞాపించిన ప్రకారము
నోవాకుతో ఆజ్ఞాపించిన ప్రకారం
పవిత్ర జంతువులన్నింటిలో పవిత్ర జంతు పక్షుల్లోను
పవిత్ర జంతువులన్నింటిలో భూమి మీద అన్నీ కూడా అప్పుడు ఒక వాడ కట్టుకోమన్నాడు దేవుడు. వాడ పొడవేమో మూడు వందల మూరలు, యాభై మూరలు ఎత్తేమో ఎడలపు.
ముప్పై మూరల ఎత్తు. ఇవన్నీ కూడా దేవుడు కొలతలు చెప్పాడు. ఇవన్నీ కూడా ఇంకా చదువుకుంటే ఆరో అధ్యాయము పదిహేను వచనంలో ఉన్నాయి. ఇవన్నీ మనం చదువుకోవాలంటే టైం సరిపోదు కాబట్టి దేవుడు చెప్పినట్టుగా ఆ కొలతల ప్రకారంగా ఒక వాడను తయారు చేసుకున్నాడు. లోపల బయట కూడా కీలు పూయండి, మూడు అంతస్తులు కట్టమన్నాడు వాడినప్పుడు దేవుడు. దేవుడి మాట విన్నాడు కాబట్టి నోవాకు కుటుంబం, ఆయన కుమారులు ముగ్గురు, ఆయన కోడళ్ళు కూడా వాళ్ళందరూ కూడా రక్షించబడ్డారు ఆ జలప్రలయం నుంచి. కానీ లోకంలో అందరూ కూడా దేవుని కోసం చెప్తున్నాడు. నోవాకు వెళ్ళి ప్రతి ఒక్కరికి ఏం చెప్తున్నాడంటే, దేవుని మాట విని మీరు అందరూ వాళ్ళలోకి రండి అని చెప్తే ఎవరు వింటలేదు, ఎవరు కూడా దేవుని మాట లెక్క చేయట్లేదు. నోవాకు ప్రతి ఒక్కరికి చెప్తున్నాడు, మీరు వాళ్ళలో ప్రవేశించండి, దేవుని మాట వినండి అంటే నలభై రోజులు నలభై రాత్రులు కూడా జలప్రలయం వచ్చింది అప్పుడు అప్పటి కాలంలో. కానీ దేవుడు రాకడ దగ్గరలో ఇవన్నీ చూసిన్లు. ఎందుకంటే అప్పటి కాలంలో క్రీస్తు పూర్వం వచ్చింది. ఇవన్నీ కూడా నోవాకు దేవుని మాట విన్నాడు ఆయన. ఆయన ఒక్కడే నీతిగా కనిపించినాడు. ఆయన ఈ తరములో నీతిమంతుడిగా ఎవరు కనిపించినాడు అంటే నోవాకు కనిపించినాడు దేవుని దృష్టికి. మనము కూడా దేవుని దృష్టిలో నీతిమంతుడిగా కనబడితే మనం పాపానికి మనం దగ్గరగా ఉంటున్నాం. పాపం మనిషి ప్రతి దానికి దూరం చేస్తుంది. దేవునికి దూరం అయిపోతున్నాం మనం. దేవుని దృష్టికి మనం దగ్గరగా జీవించాలంటే వారి కుటుంబం ఎనిమిది మంది రక్షించబడ్డారు. అప్పుడు జలప్రలయములో ఆకాశ తూములు తెరవబడ్డాయంట. ఆకాశ తూములు ఏమంటే తెరవబడి నలభై రాత్రులు నలభై పగలు విపరీతమైన నీరు జలప్రలయంలో అనేక మంది కొట్టుకుపోయారు. వీళ్ళందరూ కూడా వరద నీటిలో కొట్టుకుపోయారు. వీళ్ళందరూ దేవుని మాట వినలేదు, ఒక్కరు కూడా దేవుని మాట లెక్క చేయలేదు. వీళ్ళందరికీ దేవుని మాట సువార్త ప్రకటించాడు నోవాకు. మీరు రండి, అక్కడ ఉన్న అడవిలో ఉన్న ప్రతి జ జంటలు జంటలుగా పక్షులన్నీ కూడా ఆ వాడలోకి వెళ్ళిపోయినాయి. ప్రతి జంటలుగా ప్రతి పక్షులు ఏమైనాయి, భూమి మీద ఉన్న ప్రతి పక్షులు కూడా దేవుని మాట విని వాళ్ళలో ప్రవేశించినాయి. మనిషి ఏ మనిషి కూడా చెడుతనంతో నిండిపోయి అపవిత్రకి దగ్గరైపోయి దేవునికి లోబడలేదు. అప్పుడు దేవుని మాటకు లోబడక దేవుని మాట వినక అందరూ జలప్రలయంలో కొట్టుకుపోయారు. మనం ఇంకో వచనం చూద్దాం. ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఆరో వచనం చూద్దాం. సొదొమ గొమొర్రా పట్టణం అని ఒకటి ఉంది. దేవుడు ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఆరో వచనం, సొదొమ కుమార అనే ఒక పట్టణంలో దేవుడు ఒక లోతు అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన దేవుని యందు భయభక్తులు ఉంటూ దేవుని కొరకు బ్రతికిన వ్యక్తి. అతను కూడా దేవుని యందు అయితే లోతు భార్య అతని వెనక నుండి తిరిగి చూసి ఉప్పు స్తంభం ఆయన.
అయితే అయితే లోతు భార్య అతని వెనుక నుండి తిరిగి చూచి ఉప్పు స్తంభమాయెను.
అంటే లో ఇది దేవుడు దేవదూతలు పంపించాడు ఆ పట్టణానికి. పంపించి ఏం చేశాడంటే లోతు కుటుంబాన్ని దేవుడు ఎలాగైనా తప్పించాలి. సొదొమ గొమొర్రా పట్టణం అంటే అపవిత్రమైన పట్టణం, పాపానికి. వాళ్ళు ఏంటంటే చిన్నల ముదులుకించి పెద్దల వరకు కూడా అపవిత్రమైన పాపం చేస్తూ ఉండేవారు వాళ్ళు. అలాంటి వ్యక్తులు ఆ పట్టణాన్ని దేవుడు కాల్చేయాలని దేవుడు అనుకుండి ఇద్దరు దేవదూతలు పంపించాడు దేవుడు. సొదొమ గొమొర్రా పట్టణం నుంచి లోతు కుటుంబాన్ని బయటికి తీసుకురావాలని ఇద్దరు వ్యక్తులను పంపితే వాళ్ళ ఇద్దరు వ్యక్తులు వెళ్ళి మీ అల్లుళ్ళు అక్కడ అప్పటికే వాళ్ళ కూతుళ్ళకి వివాహం అయిపోయింది. అప్పటికే వాళ్ళ అల్లులతో చెప్తున్నాడు వెళ్ళి లోతు, ఈ పట్టణాన్ని దేవుడు కాల్చేస్తాడంట, మీరు మాతో పాటు వచ్చేయండి అంటే వాళ్ళు ఎగతాళి చేశారు. అప్పుడు నోవాకు కాలంలో ఎగతాళి చేశారు. జలప్రలయం వచ్చేస్తుందని నోవాకు చెప్పాడు, వాళ్ళలో ప్రవేశించండి అని. అప్పుడు వారి మాట వినలేదు. దేవుని మా దేవుడు నాతో చెప్పాడంటే వినలేదు. అప్పుడు లోతు కూడా వాళ్ళ అల్లుళ్ళతో చెప్పాడు, ఈ పట్టణాన్ని కాల్చేస్తాడు సొదొమ గొమొర్రా పట్టణం, మీరు వచ్చేయండి అంటే వాళ్ళు రాలేదు. అప్పుడు ఆ పట్టణాలు రెండు కూడా కాలిపోని. సొదొమ గొమొర్రా పట్టణము దేవుడు చెప్పిన మాట నెరవేర్చాడు. అప్పుడు లోతు కుటుంబం, లోతుకి ఇచ్చిన ఇద్దరు కుమార్తెలు, లోతు ఏం చేశారంటే సోయరైన పట్టణానికి వచ్చారు. నడుచుకుంటే ఊరు ప్రాంతం నడుచుకుంటూ వెనక్కి తిరిగి చూడకన్నా సోయరైన పట్టణంకి వచ్చి అక్కడికి వచ్చారు. కానీ లోకంలోని ఆశలు సావక లోతు భార్య ఏం చేసిందంటే లోకాశల్లో ఉండిపోయి లోకంలోని అన్ని పాపానికి దగ్గరగా ఉండి దేవుని మాట వెనక్కి తోసి దేవుని మాట వెనకన్నా ఏం చేసిందంటే ఆవిడ వెనక్కి తిరిగి ఉప్పుస్తంభం అయిపోయింది. అంటే పాపానికి దగ్గరగా బ్రతికింది కాబట్టి దేవుని మాట వినలేదు. మనం పాపానికి దగ్గరగా ఉంటే దేవుని మనం చూడలేము, దేవుని వాక్యాన్ని మనం దగ్గరగా అవ్వలేము. అందుకే దేవుని మాట విని ఎనిమిది మంది రక్షించబడ్డారు. అక్కడ ఎవరంటే నోవా కుటుంబం, నోవాకు భార్యాభర్తలు, ముగ్గురు కుమారులు, ముగ్గురు కోడళ్ళు. వారందరూ కూడా దేవుని మాట విన్నారు కాబట్టి వారి కుటుంబం అంతా కూడా రక్షించబడ్డారు. అప్పుడు కాలంలో క్రీస్తు పూర్వం ఇది ఆది కాండం మన ఆరో అధ్యాయం ఏడో వచ్చిన ఏడో అధ్యాయంలో ఈ మా మాటలు చూస్తున్నాం. ఎందుకంటే ఈ వాక్యం దేవుడు ఎందుకు చెప్తున్నాడంటే మనం ఏ క్షణాన్ని దేవుడు రాకపడి దగ్గరకు ఉంటుందో తెలియదు కాబట్టి మనం ముందుగానే దేవుణ్ణి మనం మెలకువ కలిగి దేవుణ్ణి వెతకమంటున్నాడు దేవుడు. మన ఊహ అంతా కూడా చెడ్డదే, మన తలంపులు చెడ్డయే, మన ఆలోచనలు అన్నీ కూడా ఆయన తెలుస్తాయి. ఎందుకంటే మనం అలా చేశాడు కాబట్టి మనల్ని మనల్ని పుట్టించిన వాడు ఆయనే. మనం మనం భూమి మీద మనం ఇలా బ్రతుకుతున్నామంటే ప్రతీది కూడా దేవుని తెలుసు. మన ఆలోచనలు, మన తలంపులు, మన నడబడి అంతా కూడా దేవుని చూస్తున్నాడు కాబట్టి అప్పటి కాలంలో క్రీస్తు వారు యేసుప్రభు వారు మత్తయి సువార్తలోని ఒక మాట చెప్పాడు. చివరగా చూసుకుందాం. మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయం ముప్పై ఏడో వచనంలో చెప్తున్నాడు. ఎందుకంటే ఏ మాటలో మత్తయి సువార్తలో కూడా దేవుడు రాయించాడు. మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయం బైబిల్ తీసుకుందాం. ఎందుకంటే క్రీస్తు సువార్త అని ఈ మాటలు చెప్తున్నాం. ఈ వాక్యం మన అందరి హృదయాల్లో దేవుడు కదిలింప చేయాలి. మన దేవుడు రాకడ కొరకు మనం ఈరోజు నేర్చుకుంటున్నాం. దేవుడు మనల్ని మత్తయి సువార్త ముప్పై ఏడో వచనం చూద్దాం.
ఇరవై నోవాకు దినములు
నోవాహు దినములు నోవాహు దినముల దని
దినములలో నోవాకు దినములలో రాక అంటే అప్పుడు దేవుడు ఎలాగుండునో మనిషి కుమారుడు రాకడేను అలాగే ఉండును.
ఎలాగుండునో మనిషి కుమారుని రాకడయును అలాగే ఉండును.
ముప్పై ఎనిమిదో వచనం. అంటే మనిషి జలప్రలయంకు ముందు
జల ప్రళయమునకు ముందుటి ముందుటి దినముల్లో నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినం వరకు వారు
నోవాకు వాడలోకి వెళ్ళిన దినం వరకు వారు
తినుచు త్రాగుచు పెండ్లి చేసుకొనుచు పెండ్లికిచ్చు ఇచ్చునుండు.
తినుచు తాగుచు పెళ్లి చేసుకుంటూ పెళ్లికిచ్చు చాలు. అంటే ఇది ఆది కాండంలో ఉన్న వాక్యం తీసుకొచ్చి దేవుడు ఎక్కడ రాయించిన మళ్ళీని మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయం ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాలు ఉన్నాయి. అంటే వాళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇల్లు కట్టుకుంటూ తాగుతూ తింటూ వీళ్ళందరూ కూడా విచ్చడిగా ఉన్నారు అప్పుడు కాలంలోని. ఈ జలప్రలయానికి అప్పుడు దేవుడు అనుకున్నాడు, అప్పుడు కాలంలో ప్రతి ఒక్కరూ మార్పు చెందాలి, ఆ ఓడలో ప్రవేశించాలని దేవుడు ఆశపడ్డాడు. కానీ వీళ్ళందరూ ఏం చేశారంటే జలప్రలయానికి ముందు వీళ్ళెవ్వరూ మాట వినలేదు. నోవాకు వచ్చి ప్రతి ఒక్కరికి సువార్త ప్రకటిస్తున్నాడు, మీరు వచ్చి వాళ్ళలో ప్రవేశించారంటే ఎవ్వరూ వినలేదు. జలప్రలయంలో అందరూ ఏమైపోయారు? కొట్టుకుపోయారు. ప్రతి ఒక్కరు కూడా నశించిపోయారు. దేవుడు తుడిచేశాడు భూమి మీద అప్పుడు కాలంలో. అప్పుడు ఆరు వందల సంవత్సరాలు వాళ్ళకి నోవాకి. ఆ జలప్రలయం అయిన తర్వాత మళ్ళీ మూడు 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 వందల యాభై సంవత్సరాలు మళ్ళీ బ్రతికాడు ఆయన. తొమ్మిది వందల యాభై సంవత్సరాల వరకు ఆయన బ్రతికి జీవించాడు అప్పుడు కాలంలో. క్రీస్తు పూర్వం మనకి చూస్తే ఆది కాండంలో ఉంది ఈ మాటలు. దేవుని వాక్యం మనం విని నేర్చుకుండి మనం దేవుని కొరకు మనం బ్రతికితే నిత్య జీవంలో ప్రవేశిస్తాం. నోవాకు వల్లే మనం ఏం చేయాలంటే మనం వాళ్ళలో ప్రవేశించారు వాళ్ళు అప్పుడు కాలంలో రక్షించబడ్డారు కాబట్టి ఇప్పుడు కాలంలో మనం నిత్య మహిమలో మనం ప్ర ప్రయాణానికి మనం నడవాలంటే యేసు ప్రభు వారే. ఆయన ద్వారాగా మనం నిత్య మహిమలోకి వెళ్తాం. అందుకే మనం దేవునికి దగ్గరగా జీవించాలి. దేవునికి మనం దగ్గరగా జీవించుకొలిది మనం ఎక్కడికి వెళ్తామంటే దేవుని మార్గంలో మనం అక్కడికి నిత్య జీవంలో ప్రవేశిస్తాం. పాపానికి దగ్గరగా జీవిస్తే నిత్య నరకానికి జారిపోతాం. అందుకే పాపానికి మనం దూరంగా ఉండాలని దేవుని వాక్యానికి దగ్గరగా ఉంటే ఈ వాక్యాన్ని దేవుడి సమయాన్ని ఇచ్చినందుకు ఇంతవరకు మాటలు ముగిస్తూ ప్రార్థన చేసుకున్నాం. కళ్ళు మూసుకోండి అందరం. మహాపరిశుద్ధుడివైన మా పరలోకున్న తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన మీ నామాన్ని బట్టి వందనాలు తండ్రి. మహోన్నతుడా, పరిశుద్ధుడా, జీవం గల మా పరలోకున్న తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు. ఇదిగో ప్రభువా, నోవాకు వలె తండ్రి మేమందరం కూడా ప్రభువా ఆయన వలె నీతిపరులుగా బ్రతకడానికి తండ్రి ప్రభువా పాపానికి దూరంగా బ్రతికి మీకు దగ్గరగా జీవించే జీవితం మాకు దయచేయండి ప్రభువా. మీకు స్తోత్రాలు వందనాలు. ఈ వాక్యం వింటున్న వారిని, చూస్తున్న వారిని, ఇక్కడ విన్నవారిని తండ్రి మీరందరినీ ప్రభువా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ వాక్యం నూరంతులుగా ఫలింప చేయండి ప్రభువా. ఇది మా చేతుల్లో మా ఆలోచన కాదు తండ్రి, మీ ఆలోచన. ఈ వాక్యం తండ్రి మా అందరి హృదయాల్లోని ఈ వారం అంతా కూడా మా బ్రతుకుల్లో తండ్రి మీ వాక్యమే మాకు ఆధారమే ఉన్న దేవా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ మీకే స్తుతులు చెల్లించుకుంటూ ఈ కొద్ది ప్రార్థన మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.